మనం ఓ పార్టీ ఓ పార్టీగా చెప్పామనుకోండి, ఇంకో పార్టీ వాళ్ళు మనల్ని ఇదిగా చూస్తారు.
ఇది నేను
అది అది తప్పే కదా. ఇవాళ మాకు ప్రాబ్లం ఇవాళ ఇదివరకు మళ్ళీ లేదు సిచ్యువేషన్ అంతా, ఇదివరకు మళ్ళీ లేదు. ఒక పార్టీగా చెబితే ఒక పార్టీ వాళ్ళు యాంటీ అవుతారు. మేము మళ్ళీ అందుట్లో మేము చేసేది వ్యాపారం ఏంటి, మేము ఒక విధంగా చెప్పామనుకోండి, తర్వాత వాళ్ళు మా మా మీద
మీ గుడివాడలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయండి?
వాళ్ళు రాజకీయ పొజిషన్ అంటే ఏముంటుందండి ఇవాళ గుడివాడ అయితే ఏమీ లేదు, అభివృద్ధి అంటూ ఏమీ లేదు, ఏమీ చేయలే. చూడండి మీరు ఉయ్యూరు వెళ్ళండి, ఉయ్యూరు ఎంత డెవలప్ అయింది. ఇప్పుడు ఇటు బండిమిల్లి వెళ్ళండి, బండిమిల్లి సైడ్గా కానీ ఇటు మీ చుట్టుపక్కల అన్నీ. మరి గుడివాడ ఎందుకని మరి ఎందుకని చేయట్లేదో, మరి ఏం ఏం చేయట్లేదో అర్థం కావట్లేదు.
రోడ్లు ఎలా ఉన్నాయి సార్ సిటీలో?
మీకు తెలియదే ఉంది, మీరు చూస్తున్నారుగా. ఇప్పుడు రోడ్ల సంగతి మీరు చూస్తున్నారు, మేము చెప్పాల్సినంత ఇదేం లేదు. అయితే ఇప్పుడు ఏదో విజయవాడ రోడ్డు ఇప్పుడు కొంచెం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మరి అది ఎంతవరకు చేస్తున్నారో ఏంటో మరి ఏం అర్థం కావట్లేదు.
సార్ కొడాలి నాని గారు వైసీపీ తరఫున ఇక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
అది మరి ఇంతకు ముందు అయితే అండి కరెక్ట్గానే ఉంది ఆయన, ఇది అధికారం లేదు కాబట్టి. ఇప్పుడు అధికారం ఉండి అసలు ఆయన ఏమి చేసినా ఇదేం కనపడలేం మరి జనాలు. అంటే నేను ఒక పార్టీకే చెప్పట్లేదు
మీ అనాలిసిస్
అంటే అయితే ఏమీ చేసినా ఇదైతే లేదు.
ఏం చేస్తే బాగుంటుందండి?
అభివృద్ధి ఏదో ఒకటి రోడ్లు, ఇప్పుడు ఏ రోడ్డుకి వెళ్ళినా చండాలంగా ఉంది. గుడివాడకి ఆయన ఏం చేశారు
ప్రస్తుతం రాష్ట్రానికి ఏ పార్టీ అవసరం ఉందంటారు? వైసీపీయా, TDP యా, లేకపోతే Janasena?
అది ఒక ఎలా చెప్పగలం. ఇవాళ ఎలా ఉందంటే అండి, అయితే ఇప్పుడు కొత్తగా ఉంటే బాగుంటుంది నైంటీ పర్సెంట్. ఆ పార్టీ ఇదైంది, ఈ పార్టీ ఇదైంది చూశారు,
వచ్చే ఎన్నికల్లో pawan kalyan ఉన్న రాజకీయంగా ఎదిగే అవకాశం ఉందంటారు?
జనాల్లో అయితే ఉంది. ప్రస్తుతం ప్రజెంట్ అయితే Pawan Kalyanకి ఎంతో కొంత ఉంది మార్పు కోసం చూస్తున్నారు జనాలు అనుకుంటాను నేను. ఎంతో కొంత మాత్రం ఉందండి. ప్రజెంట్ ఈ ఇసిగిపోయి ఉన్నారు జనాలు, కొంత మార్పు వస్తే బాగుంటుందేమో అని ఆలోచన.
ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి కొంచెం రైతులకు అది పంచారు కదా, దానిపై మీ రియాక్షన్?
కానీ అండి అది కరెక్టే చేస్తున్నాడు, ఇవాళ ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేస్తున్నాడు, బాగానే ఉంది. కాకపోతే ఎంతవరకు ఇది జనాలు అంత ఇది లేదు. సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేసినా అంతే అనిపించట్లే నాకు. జనాల్లో మార్పు రావాల్సిందే కానీ డబ్బులు ఖర్చు పెడితే ఏదో చేసేస్తారు గెలిచేస్తారు అన్నది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం కాదండి. జనాలకి ఎంత ఇచ్చినా తీసుకుంటారు. ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ పెడుతున్నారు, అయినా తీసుకుంటారు. కాకపోతే అది ఎంతవరకు గ్యారంటీ లేదు.
ఒకవేళ కొడాలి నాని గారిపై TDP పార్టీ నుంచి ఎవరన్నా అభ్యర్థిని నిల్చోబెట్టాల్సి వస్తే ఎవరిని, ఎలాంటి అభ్యర్థిని పెడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు ఏదో ఓటర్గా?
అంటే ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఎవరి నుంచున్నా ప్రజెంట్ బాగుంటుందేమో అనుకున్నా. ఇది అసలు ఇక అది ఇది అని లేదండి. మంచి ఏదో ఏదో అనుకుంటున్నారు కానండి, ఏదో డబ్బులు ఉన్నవాడు నుంచుంటే బాగుంటుంది అది ఇది అని ఏదో అనుకుంటున్నారు కానీ కాదు, ఎవరి నుంచున్నా పర్వాలా. వ్యతిరేకత ఉంది కాబట్టి జనాల్లో మాత్రం ఏమి చేయలే, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. సో గుడివాడకి ఏం చేశారు? ఫలానా పని చేశారు అంటే అప్పుడు పడుద్ది. ఇప్పుడు అసలు ఆయన ఏం చేశాడు? ఏదో ఆయన సంవత్సరానికి ఒకసారి ఆ కోడి పందాలు, ఎడ్ల పందాలు అవి పెట్టడం అదొకటి కనపడుతుంది. అంతకు మించి ఆయన ఏమీ చేసింది.
క్యాజినో పెట్టారన్నారు కొడాలి నాని గారు.
క్యాసినోలు ఇవన్నీ ఎవరు పెట్టినా చూస్తూ ఉంటారు, అవన్నీ ఎంటర్టైన్మెంట్లు అవన్నీ. ఇవాళ రెండు రోజులు పెట్టేవి అవన్నీ కావాలి. క్యాసినో పెట్టినందువల్ల ఎవరికి లాస్ లేదు. అవి ఏదో అంటున్నారులేండి, అవన్నీ మామూలే. ఆ రెండు రోజులు
సార్, సంక్షేమ పథకాలపై మీ అభిప్రాయం ఏంటి సార్? సంక్షేమ పథకాలు ముఖ్యమా, అభివృద్ధి ముఖ్యమా?
సంక్షేమ పథకాలు ముఖ్యమంటే సంక్షేమ పథకాలు అంటే అభివృద్ధి కావాలండి. ఇవాళ రోడ్డు ఎత్తే మాకు ఇది కాకపోతే జనాలు మాత్రం అండి, మెయిన్ రాజకీయ నాయకులు తప్పు కాదండి, జనాలదే తప్పు. ఓటింగ్ చేసే వాళ్ళదే నాకు తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ రోడ్డు వేస్తే కావాలి కానీ నాకు వెయ్యి రూపాయలు ఇచ్చాడు, నాకు వెయ్యి రూపాయలు ఇచ్చాడు గొప్ప అనుకుంటే ఎట్ట కుదురుతుంది? లక్ష రూపాయలు పెట్టి నాకు రోడ్డు వేస్తే ఆనందం బాగుంటుంది,
అందరికీ బాగుంటుంది.
అందరికీ బాగుంటుంది. నాకు సంక్షేమ పథకాలు ఏదో ఇవన్నీ నాకైతే నచ్చలేదు.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూశారు, చంద్రబాబు గారి పాలన చూశారు, రెండు
జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తున్నారు కదా ఇవాళ, ఆయన సంక్షేమ పథకాలు తప్ప ఏమీ లేదండి.
చంద్రబాబు గారి పాలన.
ఆయన chandrababu naidu గారి పాలన బాగానే ఉంటుంది కానివ్వండి, కాకపోతే ఆయన ఎవరిది వాళ్ళదే, కొంచెం ఆయన ద్వారా ఆయనది, ఈయన ద్వారా ఈయనది, అంతే. కొంచెం ఆయన కొంతమందికి ఫేవర్గా ఉంటే ఈయన కొంతమందికి ఫేవరు, ఆ టైప్లోనే ఉంది. కాకపోతే కొంచెం పర్వాలా, ఈయన మీద ఆయన పర్వాలా.
ఓకే.
అది నా ఆలోచన ఏంటంటే ఈయన మీద కొంచెం దొంగ గజ దొంగ, దొంగ కన్నా గజ దొంగ, గజ దొంగ కన్నా దొంగ వేట అంటే అలాగే ఉంటుంది ఇవాళ.
జగన్ గారు, చంద్రబాబు గారు.
pawan kalyan గారు వస్తే మారుతుంటారా?
ఈ జనాలు మాత్రం అండి ఇంకా ఆయన వాస్తవం చెప్పాలంటే అండి, ఆయన కాపులు అవ్వటమే ఆయనకి తప్పండి.
ఎందుకంటారు?
pawan kalyan కాపులు అవ్వటమే ఆయనకి తరుగు.
ఎందుకంటారు?
ఆయన అంత అసలు మామూలుగా ఆయన ఒక చోట నుంచుంటే ఆయనకున్న ఇది ప్రకారం ఎక్కడి నుంచున్నా లక్ష మెజార్టీ రావాలండి. ఆయన pawan kalyan అన్న ఆయన ఎక్కడి నుంచున్నా లక్ష మెజార్టీ రావాలి.
ఎందుకు రావట్లేదు? ప్రాబ్లం ఎక్కడుందంటారు?
ఎందుకు రావట్లేదంటే ఆయన ఆయనకెల్లా కాపులే.
కాపు ఓటింగ్ ఎక్కువే కదండి ఏపీలో.
కాపుల ఓటింగ్ ఆయన ఒక్కళ్ళు ఓటింగ్ పడితే పని అవ్వదు కదండి. కాపులు ఒకళ్ళు ఓటైతే ఆయనకి వేసేదల్లా ఆయన మీటింగ్ వచ్చేవాళ్ళు వాళ్ళు మాత్రం ఓట్లు వేస్తున్నారండి ఆయన. మిగతా అదర్ క్యాస్ట్ నుంచి నా నా ఇది ప్రకారం అసలు ఆయన ఎక్కడ ఇది అవ్వకపోవటానికి కారణం కాపులు అవటమే. అదర్ క్యాస్ట్లు ఆయనకు వ్యతిరేకం, టోటల్గా వ్యతిరేకం అండి.
కానీ బీసీకి ఆయన ఓట్
అదర్ క్యాస్ట్ నుంచి ఆయనకు ఓటు పడదు. ఆయనకు అదర్ క్యాస్ట్ నుంచి అయితే ఓటు అయితే పడదు ఆయన.
అంటే వేరే కులాల వాళ్ళకి ఎక్కువే సీట్స్ ఇచ్చారు కదా ఎమ్మెల్యేగా అయినప్పుడు.
ఎన్ని ఇచ్చినండి మీరు ఎన్నైనా చేయండి, అదర్ క్యాస్ట్కి ఎన్నైనా చేయండి, ఆయన కాపులు అవ్వటం వల్లే ఆయనకు ఓట్లు పడవండి. మీ నా నా తరుగు నా ఇది ప్రకారం అయితే ఆయన ఓన్లీ కాపులు అవటమే ఆయనకి తరుగు అన్నది ఫుల్. ఎందుకంటే కొంచెం జనాలు కూడా కాపులు అన్ని కాస్టులతో మమేకమై ఉంటారు, అందరితో చిన్న పెద్ద అన్ని క్యాస్టులతో ఉంటారు. ఈ ఆ ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు కొంచెం తరుగు.
pawan kalyan గారు మీటింగ్లో అన్నారు కదా, ఏ అభిమానం లేకపోతే అట్లీస్ట్ కులాభిమానం అన్న పెంచుకోండి అని చెప్పి ఆయన అన్నారు సార్.
కులాభిమానం పెంచుకుంటే ఆ ఆ కులం వాళ్ళ గుడివాడలో ఉన్నాయండి ముప్పై మూడు వేలు ఓట్లు ఉన్నాయి. ఆ ముప్పై వేలు మూడు వేలు ఓట్లే పడతాయి, ఇంకా అదర్ క్యాస్ట్ నుంచి పడవు కదా. ఇప్పుడు గుడివాడే ఉంది, ఆ ముప్పై మూడు వేలు ఓట్లు కా కాపులు ఉన్నాయన్నారు, ఆ ముప్పై మూడు వేల ఓట్లే పడతాయి. అదర్ క్యాస్ట్ నుంచి వస్తేనే కదా పడేది, అదర్ క్యాస్ట్ నుంచి రానప్పుడు ఓట్లు ఎట్లా పడతాయి? ఈ అదర్ క్యాస్ట్ నుంచి ఓట్లు పడాలంటే మాత్రం చాలా అది జనాల్లో మార్పు రావాలి. ఇక అది రావటం అనేది నాకైతే ఇప్పుడున్న పొజిషన్లో కూడా అంత మార్పు ఏమైతే వచ్చినట్టు ఏమి కనపడదు. వస్తే సంతోషం, ఎందుకంటే ఆయన ఎక్కడి నుంచున్నా లక్ష మెజార్టీ రావాలి. అంత అంతకన్నా గుడ్ క్యాండిడేట్, అంతకన్నా పవర్ ఇది ఎవ్వరూ లేరండి నన్ను అడిగితే.
అలాంటి క్యాండిడేట్ బట్
ఇప్పుడు ఉన్న పొజిషన్లో అంతకన్నా గుడ్ క్యారెక్టరు ఏంటి సేవ చేసే ఇది కానీ
రైతులకు కూడా సొంత డబ్బులు ఇచ్చాడు.
రైతులు కూడా సొంత డబ్బులు ఇచ్చారు కదా.
మీరు ఎన్ని డబ్బులు ఇవ్వండి, మీరు డబ్బులు కాదు అక్కడ వచ్చింది. మీరు డబ్బులు అనుకుంటున్నారు, డబ్బులు అయితే సమస్య లేదు. అసలు డబ్బులు కాదు, కొంత క్యాస్ట్ వైడ్ ఇదే నాకు నా ఇది అనాలిసిస్.
ఏనా?
అసలు క్యాస్ట్ అదర్ క్యాస్ట్ నుంచి మాత్రం ఓటు పడదండి
ఉమ్.
నాకు తెలిసి. మంచి ఆడు మంచి చేస్తారు అన్నది కూడా పక్కన పెట్టి,
ఉమ్.
మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ ఇది రావటం ఎవరికి జనాలకి నచ్చదు. మరి ఇంకా మార్పు వస్తే చాలా సంతోషం.
ఉమ్.
అసలు అంతకన్నా సంతోషపడాల్సిన ఇది ఇంకోటి లేదు.